Hi friends, welcome back to new video. మనం మామూలుగా ఫోటోని ఒక వీడియోగా కన్వర్ట్ చేయాలంటే ఏదైనా ఒక వెబ్సైట్కి వెళ్ళి కన్వర్ట్ చేసుకోవాలి. కానీ అక్కడ వాళ్ళు డబ్బులు కట్టమంటారు,
పైసలేడరా? సరే అది. పైసలేడా?
ఫ్రీగా అయితే ఉండదు. ఫ్రీగా ఒక వీడియో అయితే జనరేట్ చేసుకోవచ్చు అంతే, అంతకు మించి జనరేట్ అయితే చేసుకోలేము వీడియోస్ని. కానీ YouTube అయితే మనకు పెద్ద అప్డేట్ అయితే ఇచ్చింది. దీనివల్ల చిన్న యూట్యూబర్లు అయితే ఖచ్చితంగా ఛానల్ని మానిటైజ్ అయితే చేసుకుంటారు. అలాంటి అప్డేట్ ఇది. నాకైతే చాలా నచ్చింది, చాలా అంటే చాలా నచ్చింది. మీకు కూడా నచ్చుతుంది. మొత్తం వీడియో చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. అసలు ఏం దీనివల్ల ఉపయోగం, దీన్ని ఎలా వాడాలి అనేది మొత్తం క్లియర్గా నేను చెప్తాను మీకు. ఈ అప్డేట్లో మొత్తం మనకి మూడు రకాల ఆప్షన్స్ అయితే ఇచ్చినారు. ఫస్ట్ది వచ్చి ఫోటోని వీడియోగా మార్చడము. ఇది ఎలా అంటే ప్రజెంట్ అయితే మన ఇండియాలో అయితే అవైలబుల్ లేదు ఇది. ఇప్పుడు ప్రజెంట్ వచ్చి యుఎస్, ఆస్ట్రేలియా, కెనడా, న్యూజిలాండ్ ఈ నాలుగు దేశాల్లో మాత్రమే అందుబాటులో ఉంది. మనకైతే ఇంకా అప్డేట్ రాలేదు. ఈ ఇయర్ ఎండింగ్ లోపు ఖచ్చితంగా అప్డేట్ అయితే వచ్చేస్తుంది. మామూలుగా అయితే మన ఫోటోని వీడియోగా జనరేట్ చేయాలంటే చాలా కష్టం. కానీ ఇప్పుడు ఈ అప్డేట్ వల్ల యూట్యూబ్లోనే మనం రికార్డింగ్ చేసేటప్పుడే ఫోటోని వీడియోగా జనరేట్ చేసి దాని బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ బ్యాక్గ్రౌండ్ చేంజింగ్ కానీ అంతా చేంజ్ చేసి అప్లోడ్ చేయొచ్చు మనం యూట్యూబ్లో. ఇది ఒక అప్డేట్. AI అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఈ అప్డేట్లో సెకండ్ ఆప్షన్ వచ్చి మనకి ఒక సెల్ఫీ తీసుకున్నామంటే ఆ సెల్ఫీని ఒక వీడియోగా కన్వర్ట్ చేసేస్తుంది YouTube AI. Veo two ఉంది ఇప్పుడు ప్రజెంట్. నెక్స్ట్ వచ్చి వియో త్రీ కూడా మనకి యాడ్ చేస్తారంట దీంట్లో. ఆ వియో త్రీ వచ్చిందంటే ఖచ్చితంగా ఇంకా పర్ఫెక్ట్గా అయితే వస్తాయి వీడియోలు, AI వీడియోలు అన్నీ. మూడవ ఆప్షన్ వచ్చేసి AI play ground in shorts. ఇది ఎలా పనిచేస్తుందంటే ఇది వచ్చి మనకి ఆ షార్ట్స్లోనే మనకి ఒక ఆప్షన్ అయితే ఇస్తారు, మనకి నచ్చినట్టుగా జనరేట్ చేసుకోవచ్చు. అది ఎలా అంటే మనం ప్రాంప్ట్ అనేది ఇచ్చినామంటే బ్యాక్గ్రౌండ్ కానీ మ్యూజిక్ కానీ వీడియో కానీ ఇమేజ్ కానీ ఏదైనా సరే ఆ ప్రాంప్ట్తో మనం రీజనరేట్ చేయొచ్చు. దాన్ని సేవ్ చేసుకుని మళ్ళీ మనం వీడియో తీస్తున్నప్పుడు కావాలంటే దాన్ని వాడుకోవచ్చు. ఇలా అనమాట ఒక ల్యాబ్ లాగా ఇస్తుంది. మనం ఎక్స్పెరిమెంట్ అనేది చేసుకోవచ్చు. దీన్ని ఎలా మనకు కావాలంటే అలా బ్యాక్గ్రౌండ్ కానీ మ్యూజిక్ కానీ ఇమేజ్ కానీ వీడియో కానీ ఎడిటింగ్ చేసుకోవచ్చు ఈ AI సహాయంతో. దీంట్లోనే మనకి ఇన్స్పిరేషనల్ గ్యాలరీ, సజెషన్ గ్యాలరీ అని చెప్పి ఉంటాయి. దాని తర్వాత కూడా మనం ప్రాంప్ట్స్ అనేవి ఇంకా జనరేట్ చేసుకోవచ్చు. ఎలా జనరేట్ చేయాలనేది కూడా దాంట్లో ఆప్షన్ అనేది ఉంటుందంట. ఓకే ఫ్రెండ్స్, YouTube అయితే ఈ వియో AI సహాయంతో ఫోటోల్ని కూడా వీడియోలుగా జనరేట్ చేసి అద్భుతాలను అయితే సృష్టించేలాగే ఉంది ఖచ్చితంగా. ఎందుకంటే నాకైతే చాలా నచ్చింది ఈ అప్డేట్. మీకు కూడా నచ్చిందో లేదో కింద కామెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. మన నెక్స్ట్ వీడియో నోటిఫికేషన్ కూడా మీకు ఖచ్చితంగా వస్తుంది. అంతవరకు ఉంటాను. జై హింద్.